అండి నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియో ఏమిటంటే నేను చేసుకున్న సంకష్టహర చతుర్దశి పూజా విధానం అండి. నేను ఏ విధంగా వ్రతం చేసుకున్నాను అనేది ఈ వీడియోలో తెలియజేశాను. ఇంకా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వ్రతం నేను ప్రతి నెల చేసుకుంటానండి. అంటే నా జీవితంలో ఒక భాగం చేసుకున్నాను. నేను ఫస్ట్ అంటే నాకు పూజలు తెలిసినప్పటి నుండి అయితే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నాను. ఇంకా నాకు మ్యారేజ్ కాకముందు కూడా నేను ఈ పూజ అనేది చేసుకునేదాన్ని. ఏ విధంగా చేసుకునేదాన్ని అంటే ఇంకా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి మార్నింగ్ గణపతికి పూజ చేసుకొని కాలేజీకి వెళ్ళి కాలేజీ నుండి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి దీపారాధన చేసుకొని ఇంకా చంద్రోదయం అయిన తర్వాత చంద్రునికి నమస్కారం చేసుకొని ఉపవాసం అనేది వదిలేదాన్ని. కానీ నాకు పెళ్ళైన తర్వాత ఇంకా ప్రతి నెల కలశం పెట్టుకొని విగ్రహం పెట్టుకొని విగ్రహానికి అభిషేకం చేసుకొని చక్కగా ప్రతి నెల పూజ చేసుకుంటున్నానండి. ఇప్పటికి పది సంవత్సరాలు అయితే నేను కంటిన్యూగా పూజ అనేది నాకు పడకుండా, మన లేడీస్ ప్రాబ్లం పడకుండా ఉన్నప్పుడు తప్ప ప్రతి నెల నేనైతే ఈ వ్రతం చేసుకున్నాను. కానీ ఏమైందో ఏమో కానండి, ఒక ఐదు నెలల నుండి అయితే ఈ వ్రతాన్ని నేను చేసుకోలేకపోయాను. గ్యాప్ వచ్చింది. అసలు ఎందుకు గ్యాప్ వచ్చిందో కూడా నాకు తెలియదండి. ఒక్కొక్కసారి ఉపవాసం ఉండి కూడా నేను వ్రతం చేసుకోలేకపోయినా. ఇలా ఐదు నెలలు గడిచిపోయిందండి. ఐదు నెలల తర్వాత మళ్ళీ నేను ఈ వ్రతాన్ని ప్రారంభిస్తున్నాను. అంటే నేను ప్రతి నెల చేసుకోవాలి అనేది నేను సంకల్పం సంకల్పం కాదండి, నేను ఇంకా ప్రతిసారి వ్రతం చేసుకోవాలని నా మనసు కనిపించింది, అలానే చేసుకున్నాను. కానీ ఎందుకు ఐదు నెలలు అయితే గ్యాప్ వచ్చిందండి. ఐదు నెలలు ఎలా చేసుకోవాలన్నా కూడా నాకు కుదరలేదు. ఇంకా సరే అని ఈ నెల అయితే అస్సలు వదలకుండా చేసుకోవాలని ఇంకా నిర్ణయించుకున్నానండి. ఇంకా మనకు జ్యేష్ఠ మాసంలో మంగళవారం వచ్చింది కదా, ఈ సంకష్టహర చతుర్దశి మనకు ప్రతి నెల పౌర్ణమి తర్వాత నాలుగో రోజు చవితి తిథి రోజు సంకష్టహర చతుర్దశి వ్రతం అనేది అందరం జరుపుకుంటాము. అయితే చవితి తిథి అనేది మంగళవారం రోజు చాలా అరుదుగా వస్తుంది. మంగళవారం కనుక ఈ చవితి తిథి వస్తే దీన్ని అంగారక చవితి అని అంటారు. ఎవరైనా కొత్తగా ప్రారంభించేవారు మంగళవారం వచ్చిన రోజు ప్రారంభిస్తే చాలా విశేషము, మంచిదని చెప్తారు కదా. అదేవిధంగా నేను మళ్ళీ ప్రారంభించాలని ఇంకా ఈ వ్రతాన్ని అయితే మొదలు పెట్టుకున్నాను. మంగళవారం అనే కాదండి, ఈ వ్రతాన్ని ఏ నెలల్లో అయినా కూడా చేసుకోవచ్చు. మంచి ఈ ఈ నెల మంచిది, ఆ నెల మంచిది అనేది ఏం లేదు. మనకు కష్టాలు ఎక్కువగా ఉన్నాయి అనుకున్నప్పుడు ప్రతి నెలలో వచ్చే సంకష్టహర చతుర్దశి రోజు మనం ఈ వ్రతం అనేది ఆచరించవచ్చు. కానీ మంగళవారం వస్తే విశేషము, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మంగళవారం అనేది కొంచెం అరుదుగా వస్తుంది కాబట్టి మంగళవారం రోజు కొత్తగా ప్రారంభించే వాళ్ళు ప్రారంభించవచ్చు. కానీ కష్టాలు ఎక్కువగా ఉన్నవారు ప్రతి నెల చేసుకోవచ్చండి.
ఇంకా ఇన్ని నెలలు చేసుకుంటాం అనుకుంటే సంకల్పం తీసుకొని కూడా చేసుకోవచ్చు, తప్పేం లేదు. దీనికి ఆనవాయితీ ఉండాలి, ఈ నెల మంచిది ఆ నెల మంచిది అనేది ఏం లేదండి. ఈ వ్రతం ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. మనుషులకు మనుషులకు ఎలాంటి కష్టాలు వచ్చినా కూడా ఈ వ్రతం చేయడం వల్ల తీరిపోతాయండి. అంత శక్తివంతమైన వ్రతము. అదేవిధంగా నా జీవితంలో ఒక భాగం చేసుకున్నాను. ఇంకా ఐదు నెలల గ్యాప్ తర్వాత మళ్ళీ నేనైతే వ్రతం మొదలుపెట్టాను. నేను ఏ విధంగా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో ఇప్పుడు చూపిస్తున్నాను. ఇంకా నేను సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి ఇంటిని ఒకసారి శుభ్రం చేసుకొని, ఇంకా వాకిట్లో ముగ్గులు పెట్టుకొని నిత్య దీపారాధన చేసుకొని, ఇంకా ఉదయం పీఠం పెట్టుకుంటారు కదా చాలామంది, ఉదయం పీఠం పెట్టుకొని ముడుపు అనేది కట్టుకుంటారు. కానీ ఈ నెల నేనైతే ముడుపు ఏమి కట్టుకోలేదు. ముడుపు కట్టుకోకుండా ఇలా పీఠం పెట్టుకొని వినాయక స్వామి దగ్గర దీపారాధన చేసుకొని, ఇంకా ఉదయం నుండి సాయంకాలం ఉపవాసం అయితే ఖచ్చితంగా ఉండాలి. ఉపవాసం ఉండలేని వారికి పాలు పళ్ళు తీసుకోవచ్చు. ఇంకా నేను ఉదయం నుండి సాయంకాలం ఉపవాసం అయితే ఉంటాను. ఇలా మార్నింగ్ పూజ చేసుకొని మార్నింగే గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళి అక్కడ ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి ఇంకా స్వామివారికి సంకల్పం చెప్పుకున్నాను. నాకు ఎలాంటి గ్యాప్ రాకుండా చూడు స్వామి, నేను ప్రతి నెల నీ నిన్ను ఆరాధించుకోవాలి అని సంకల్పం తీసుకొని అయితే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి ఉదయం నుండి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి, ఈ వ్రతం ఎప్పుడైనా మనం సాయంకాలం అంటే చంద్రోదయ సమయానికి పూజ అనేది మనం చేసుకోవాలి. అంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉప ఉపవాసం ఉండి, మనకు ప్రతి నెల పౌర్ణమి తర్వాత నాలుగో రోజు చవితి వస్తుంది కదా, చవితి తిథి ఎప్పుడైనా సాయంకాలం ఉన్నప్పుడే ఈ పూజ అనేది చేసుకోవాలి. ఇంకా సాయంకాలము మళ్ళీ ఒకసారి ఇంటిని ఊడ్చి తలస్నానం చేసి ఇంకా అన్ని సిద్ధం పెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ పూజ దగ్గర నుండి లేవకుండా ఉండడానికి ఇంకా నేను అన్నీ అయితే ఈ విధంగా ముందే సిద్ధం చేసుకుంటాను. ఇంకా సంధ్యా దీపారాధన చేసుకొని, ద్వారలక్ష్మికి పూజ చేసుకొని, తులసి అమ్మ దగ్గర పూజ చేసుకొని, ఇంకా నైవేద్యాలు నేను ప్రతి నెల ఉండ్రాళ్ళు పరమాన్నం నైవే నివేదన చేస్తాను. నైవేద్యాలు తయారు చేసుకొని ఇంకా పుష్పాలు మనకు కుదిరితే ఇరవై ఒక్క రకం పుష్పాలు తీసుకుంటే మంచిదండి. నాకు ఇరవై ఒక్క రకం పుష్పాలు అయితే ఈసారి దొరకలేదు. ఇంకా ఐదు రకాల పుష్పాలు దొరికాయి మనకు. ఇరవై ఒక్క పువ్వులతోటి అంటే కుల్ విడి పువ్వులు ఒక మనకి ఇరవై ఒక్క పువ్వులు ఉండాలి. ఒక రకమైన సరే ఇరవై ఒక్క విడి పువ్వులు తీసుకోవాలి. కుదిరితే ఇరవై ఒక్క రకం పువ్వులు తీసుకుంటే మంచిది, దొరుకుతాయండి. కానీ నాకు ఈసారి దొరకలేదు. ఇరవై ఒక్క రకం పత్రి దొరికితే కూడా మంచిదండి. ఇరవై ఒక్క రకం పత్రి దొరకపోతే ఓన్లీ గరక తీసుకున్నా సరిపోతుంది. ఇంకా ఏక విశ్వతి పత్ర పూజ అని ఉంటుంది కదా, అప్పుడు ఇరవై ఒక్క నామాలు ఉంటాయి. అప్పుడు ఇరవై ఒక్క రకం పత్రితో ఒక్కొక్క నామం చదువుకుంటూ ఒక్కొక్క పత్రి సమర్పించాలి స్వామివారికి. అలా దొరకనప్పుడు మనకు మారేడు పత్రి, గరక, తులసి పత్రి తులసి పత్రి ఇవి దొరుకుతాయి కదా, ఇవి తీసుకున్నా సరిపోతుంది. నేను మారేడు పత్రి, తులసి పత్రి, గరక తీసుకున్నాను. ఇలా ఇరవై ఒక్క నామాలు చదువుకుంటా వేయాలి. ఇరవై ఒక్క పువ్వులు తీసుకొని కూడా ఒక్కొక్క నామం చదువుకుంటూ ఒక్కొక్క పువ్వు స్వామివారికి సమర్పించాలి. ఈ విధంగా సాయంకాలం అన్ని సిద్ధం చేసుకొని నేనైతే ప్రతిసారి కలశం పెట్టుకొని ఆరాధన చేసుకుంటాను. కలశం పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మనం విగ్రహం ఉన్న, ఫోటో ఉన్న, ఏది ఉన్నా కలశంలోనే దేవతలు ఉంటారు కాబట్టి కలశం పెట్టుకొని పూజ చేసుకుంటే మంచిది. ఈ విధంగా కలశం పెట్టుకున్నాను. ఇంకా మనము ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందు గణపతికి మనం సంకల్పం చెప్పుకుంటాం కదా, గణపతి పూజ చేసుకుంటాం కదా. మనము గణపతి గణపతి వ్రతం చేసినా కూడా, మనము సంకష్టహర గణపతి వ్రతం చేసినా కూడా పసుపు గణపతికి పూజ అనేది ముందు చేయాలి. ఒక పసుపు గణపతిని తయారు చేసుకోవాలి, గౌరీదేవిని తయారు చేసుకోవాలి. ముందు పసుపు గణపతికి పూజ చేసిన తర్వాతనే మనం సంకష్టహర వ్రతం అనేది ప్రారంభించాలి. ముందు సం గణపతి పూజ, పసుపు గణపతి పూజ చేసుకున్నాను. ఆ తర్వాత సంకష్టహర గణపతి పూజ పూజ చేసుకోవాలి. ఈ విధంగా మనం పసుపు గణపతికి ధూప దీప నైవేద్యాలు, బెల్లం ముక్క నైవేద్యం పెట్టి మంత్రపుష్పం చెప్పుకొని ప్రదక్షిణ చెప్పుకొని హారతి ఇచ్చి ఉద్వాసన చెప్పిన తర్వాత మనము విగ్రహం ఉంటే విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేసుకొని ఇంకా స్వామివారికి వస్త్రము అన్ని సమర్పించి పంచోపచారాలు అన్నీ సమర్పించి అంగపూజ చేసుకోవాలి. అక్షంతలతో కానీ పూలతో స్వామివారికి అంగపూజ చేసిన తర్వాత ఇరవై ఒక్క గరక తీసుకోవాలనుకున్న ఇరవై ఒక్క గరకలతో నామాలు చదువుకుంటూ గరకతో కానీ పత్రితో పత్రి పూజ చేసుకోవాలి. తర్వాత పుష్ప పూజ చేసుకోవాలి. ఇరవై ఒక్క నామాలు చదువుకుంటూ స్వామివారికి ఇరవై ఒక్క పుష్పాలతో నామాలు చదువుకుంటూ స్వామివారి ముందు సమర్పించాలి. ఇలా పత్రి పూజ పుష్ప పూజ అయిన తర్వాత అష్టోత్తరం, స్వామివారి అష్టోత్తర శతనామాలు చదువుకోవాలి. నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదా, ఇక్కడ మనం గరకతోనే అర్చన చేసుకోవచ్చు, పూలతోనైనా అర్చన చేసుకోవచ్చు, అక్షంతలతోనైనా అర్చన చేసుకోవచ్చు. స్వామివారికి అర్చన చేసుకున్న తర్వాత ఇంకా నైవేద్యంకి వచ్చి ఉండ్రాలు, ఇరవై ఒక్క ఉండ్రాలు నైవేద్యం పెట్టాలి, పరమాన్నం నైవేద్యం పెట్టాలి. ఇంకా హారతి ఇచ్చుకొని ఇంకా స్వామివారి కథలు చదువుకోవాలి. ఐదు కథలు ఉంటాయి, ఐదు కథలు చదువుకొని ఇంకా గౌరీదేవి పూజ చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ మంగళవారం కాబట్టి గౌరీదేవికి కుంకుమార్చన చేసుకున్న ఒక శ్లోకం చదువుకున్న సరిపోతుంది. ఈ విధంగా గౌరీదేవికి పూజ చేసుకోవాలి. మంగళవారం కాబట్టి నేను గౌరీదేవికి కుంకుమార్చన కూడా చేసుకున్నాను. ఇంకా స్వామివారికి అర్ఘ్యం అనేది ఇచ్చుకున్నాను. చంద్రోదయం అయిన తర్వాత చంద్రునికి పూజ చేసుకొని అర్ఘ్యం ఇచ్చుకొని ఉపవాస దీక్ష అనేది వదలొచ్చు. ఇక్కడ నేనైతే ప్రసాదాలే తింటానండి, భోజనం ఏం చెయ్యను, భోజనం కూడా చేయొచ్చు. నేను ఈ విధంగా వ్రతం అనేది చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.